స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. రేపు రాబోయే మే నెలలో ద్వాదశ రాశుల వారికి సంబంధించి గురువు యొక్క మార్పు, దీని వలన మరి మేషం నుండి మీనరాశి వరకు మొన్నటి వరకు కూడా ఉగాది రాశి ఫలాలు, ఉగాది పంచాంగము, అంతకుముందు జనవరిలో ఈ యొక్క ఆంగ్ల సంవత్సరానికి సంబంధించినటువంటి పంచాంగాలు చెప్పినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏమిటి అంటే విశేషంగా అందరూ ఎప్పుడు ఎప్పుడు ఎదురు చూస్తూ ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహం మార్పు. ఉగాది రానే వచ్చింది. అయినప్పటికీ ఇట్టి ఉగాదిలో కొన్ని రాశుల వారికి బాగుందని చెప్పారు, కొన్ని రాశుల వారికి బాగాలేదు అని చెప్పారు. ఏవైతే బాగుంది అని చెప్పినటువంటి వారికి ఇప్పటికీ కాస్త బాగాలేని పరిస్థితి ఎదుర్కొంటూ ఉన్నారు. చాలా అంటే చాలా పెద్ద గ్రహము గురుగ్రహము. మనకు 2024 మూడో నెల నాలుగో నెలలో మార్పు చెందినటువంటి గ్రహము మరలా 2025లో మేలో 14వ తారీఖు రోజు తన యొక్క గమ్యాన్ని మార్చుకోబోతూ ఉన్నది. మిథునంలోకి ప్రవేశం జరగబోతూ ఉన్నది. ప్రజెంట్గా ఇప్పుడు వృషభంలో ఉండేటువంటి గురుగ్రహము మిథున రాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నది. ఎట్ the same time రాహుకేతువుల మార్పు కూడా ఇదే మే నెలలో జరుగుతున్నది. సో ఒక శనైశ్వరుడు మారడము, ఒక గురుగ్రహము మారడము ఎంత అవసరమో, ఎట్ the same time రాహువు కేతువు మార్పు వలన చాలా అంటే చాలా ఎక్సలెంట్ మార్పులు రాబోతున్నవి ఈ యొక్క ద్వాదశ రాశుల్లో. అందులో ముఖ్యంగా మేషరాశి, మీనరాశి, ఎట్ the same time సింహరాశి. ఎవరికైతే బాగా లేవు అని అనుకునేటువంటి రాశులు ఉన్నాయో వారికి ఈ రాహుకేతువులు చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ని ఇవ్వబోతున్నారు. దానికంటే ముందు మరి ఈ యొక్క గురుగ్రహం మార్పు వలన ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందని తెలుసుకుందాం. ముఖ్యంగా ఒక మాట, చివరి మాట, గోచారములో గ్రహస్థితి, గ్రహచారంలో గ్రహస్థితి వేరువేరుగా ఉంటుంది. సో మీరు జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటిదే గ్రహస్థితి. ప్రజెంట్గా మారేటువంటి గ్రహాలు గోచారం. సో మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయము అనేటువంటిది ఉంటుంది. దీన్ని బేస్ చేసుకొని 100% చూసుకుంటే 99% అక్యురేట్గా ఉంటుంది. మరొక మాట, జన్మనామము వేరుంటుంది, వ్యవహారిక నామము వేరుంటుంది ఇక్కడ చాలామందికి. సో ఈ రెండింటికి సంబంధించినటువంటి విషయంలో కూడా కొన్ని కొన్నిసార్లు ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక అన్ని విషయాలను అర్థం చేసుకొని మీకు అద్భుతమైనటువంటి రెమెడీయా, రిజల్టా, ఏం జరుగుతుంది, ఏం జరిగింది, జరగబోతోంది అనేటువంటి అన్ని విషయాలు చెప్పేటువంటి వారు ఒక ఆస్ట్రాలజర్, మంచి సబ్జెక్ట్ ఉండేటువంటి వారిని కన్సల్ట్ అయ్యేటువంటి పరిస్థితి చేయండి. Okay, all the best. So ప్రతిదీ కూడా సబ్జెక్టు పరంగా 100కు 100% అక్యురేట్గా చెప్పేటువంటి పరిస్థితి అమ్మవారి దయ వల్ల మనకున్నది. కనుక మీరు ఎవరైనా కూడా ఖచ్చితంగా ఛాలెంజ్గా చెప్తున్నా, మీ డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మాకు ఇచ్చినట్టయితే ఖచ్చితంగా కూడా మీ జీవితంలో జరిగింది, జరుగుతుంది అనేటువంటిది 100% జరగబోయేది కూడా మేమే చెప్పేటువంటి పరిస్థితి ఉంది. సో ఈ విషయాన్ని మీరు గమనించుకోండి ప్రేక్షకులు. ఓకే, మరి ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రారంభమైనటువంటి ఒక భయముతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ భయం వల్ల కొందరికి నిజంగానే యాక్సిడెంట్స్ కావచ్చును, లేదా హెల్త్ రిలేటెడ్ ఇబ్బందులు కావచ్చును, మనీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, లేదా జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును. ఇలాంటివి కొన్ని కొన్ని ఫేస్ చేసేటువంటి పరిస్థితి 100% ఆల్రెడీ మీకు 2024 ఆగస్టు నుండే బ్యాడ్ ఈవెంట్స్ అనేటువంటివి స్టార్ట్ అయిపోయినవి ఆల్రెడీ. సో జనవరి ఫిబ్రవరిలో జాబ్ రిలేటెడ్ మార్పుల, చేర్పుల లేదా అవమానాల, వాస్తవానికి మేషరాశి వారు అంటేనే ధర్మంగా ఉండేటువంటి వారు. సో మీపై తెలియని ఒక మచ్చ మోపడం కానీ, నమ్మినటువంటి వ్యక్తుల నుండి కొంత చెడు వాతావరణం, వెన్నుపోటు పొడిచేటువంటి పరిస్థితి మీకు. మీరెంతో ప్రేమగా చూసుకుంటారు, 5 అడిగితే 10 ఇచ్చేటువంటి వారు మేషరాశి వారు. అలాంటి మీకే వెన్నుపోటు పొడిచినటువంటి దాఖలాలు. సో జాగ్రత్తగా ఉండండి. ఇప్పుడు మీకు గురుగ్రహము చాలా అనుకూలంగా మారబోతున్నది ఈ యొక్క మే 14వ తారీఖు నుండి కూడా. సో ముందుగానే మీకు చెప్పడం జరుగుతున్నది. సో ముఖ్యంగా ఈ యొక్క మేషరాశి వారిని చూసుకున్నట్టయితే పట్టుదల సడలింపు అంటే కొన్ని కొన్ని ఖచ్చితంగా నాకు ఈ పని కావాలి, నాకు ఈ వస్తువు కావాలి, లేదా నేను ఇదైతేనే చదువుతాను, ఇలా పట్టుదలతో ఉండేటువంటి వారికి చూడండి, పిల్లలలో నాకు ఈ వాహనం కావాలి, లేదా ఈ ఫోన్ కావాలి, లేదా ఈ బట్టలే కావాలని కొంత పట్టుదలతో ఉంటారు. ఇప్పుడు ఒక వయసు వచ్చిన తర్వాత పట్టుదల అనేటువంటిది సడలింపు అయ్యేటువంటి పరిస్థితి. అందులో భాగంగా ఇప్పుడు ఈ 2025 ఈ మే నుండి ఈ గురువు మారుతున్నాడు. మనకు సుమారుగా సంవత్సరం పాటు మిథునంలో ఉంటాడు. అంటే మనకు మూడో భావము పట్టుదల సడలింపు, అదేవిధంగా అనూహ్యమైనటువంటి చిన్న చిన్న ప్రమాదాలు కూడా జరిగే పరిస్థితి ఉంది. దీంతో పాటుగా కొంతమేర దరిద్రమైనటువంటి వాతావరణము, వ్యవహార నాశనము, బంధువర్గం వారితో చిన్నపాటి గొడవలు, ఎంతో కష్టపడితే కానీ ఫలితం రాని పరిస్థితి. ఇక్కడ ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళేటువంటి వారు, నిత్యము భగవంతుని ఆరాధనలో ఉండేటువంటి వారు, పూజ్యులను గౌరవించేటువంటి వారు, మీ తల్లిదండ్రులతో ప్రేమగా మాట్లాడేటువంటి వారికి ఈ వర్డ్స్ అనేటువంటి ఏవి కూడా సెట్ కావు. సో తరచూ భార్యాభర్తలు గొడవ పడేటువంటి వారు, మద్యం సేవించి నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేటువంటి వారు కావచ్చును. సో అదేవిధంగా తల్లిదండ్రులను బాధ పెట్టేటువంటి వారు కావచ్చును, భార్యను కొట్టేటువంటి వారు కావచ్చును. వారికి ఇంకా ఇంకా ఇబ్బందికరమైనటువంటి సంఘటనలే ఉంటవి, అదైతే గుర్తుంచుకోండి. సో ఇక్కడ దరిద్రము అని అనాల్సి వచ్చింది. అలాంటి సిచ్యువేషన్ను మనం కోరుకుంటే అలాంటి పరిస్థితిలోకి వెళ్ళే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా అనూహ్యమైనటువంటి ప్రమాదాలు, సమయం బాగా లేదు అనేటువంటి సందర్భాలలో సాహసాలు చేయకూడదు. సాహసాలు అంటే ఏమిటి? ఫోర్ వీలర్ తీసుకొని దూరప్రాంత ప్రయాణాలు, అదేవిధంగా పరధ్యానంగా ఉండకూడదు. ఓకే, ఇవి కొంతమేర మనకు అనుకూలిస్తవి. బంధు విరోధము, బంధువులకు మనీ రిలేటెడ్ ఇష్యూస్తో మనీ ఇవ్వడం కానీ, మనీ రిలేటెడ్ లాలో ఉండడం కానీ ఇలాంటివి చేయకుండా మాట సహాయం మాత్రమే చేస్తూ ఉండడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఇక మరొక విషయం ఏమిటి అంటే శారీరక శ్రమ అని చెప్పడం జరుగుతున్నది. అంటే ఒక గంట పని చేస్తే అయిపోయేటువంటి దానికి 3 గంటలు పనిచేయాల్సి వస్తుంది. అధికంగా శ్రమిస్తే కానీ ఫలితం రాదు. శ్రమించండి, శ్రమిస్తే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఎట్ the same time శని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. అది గమనించుకోండి. వివాహం కాని వారికి తప్పకుండా వివాహం జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది మేషరాశి వారికి. సంతానం కాని వారికి సంతానం అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. ఇక ఎవరైతే నూతన వ్యాపారం పెట్టాలి అనుకుంటున్నారో వారికి శుభంగా ఉంది నూతన వ్యాపారము, అదేవిధంగా చక్కటి ఆరోగ్యము, దీంతో పాటుగా సంపూర్ణమైనటువంటి ఆనందము. ఎందుకు ఈ విధంగా మరి ఇందాక ఆ విధంగా చెప్పారు గురువుగారు, మళ్ళీ ఇదేమిటి? గురువు యొక్క సప్తమ దృష్టి వల్ల కొంత మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. అది యాక్టివేషన్. మనము మంచి కర్మలు చేసుకుంటే ఇక్కడ సప్తమ స్థానంలో మంచి రిజల్ట్, మంచి భార్య, భార్యతో అన్యోన్యమైనటువంటి జీవితము, భార్య వలన చక్కటి ఆనందం మనకు లభిస్తుంది.
ఇక దీంతో పాటుగా మరొక అద్భుతమైన విషయం ఏమిటి అంటే గురుగ్రహము మీకు 11వ భావాన్ని కూడా ప్రేరేపిస్తుంది. 11వ భావం అంటే ఏమిటి? అన్నింటా లాభాలు, వ్యాపారంలో లాభాలు, చక్కటి కీర్తి, పేరు ప్రఖ్యాతలు, అద్భుతమైనటువంటి విజయ ప్రాప్తి, పదోన్నతి లభించేటువంటి పరిస్థితి. ఎవరైతే మేషరాశి వారు గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికి తప్పకుండా లభించేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా జాబ్లో కూడా మంచి ఉన్నతమైనటువంటి పదవి లభించే పరిస్థితి ఉంది. దూర ప్రాంతాలకు బదిలీలు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఈ విధంగా ఈ యొక్క గురువు యొక్క అనుగ్రహం వల్ల ఈ యొక్క మేషరాశి వారికి 75% బాగుంది, 35% బాగాలేదు. 35% ఏం చేసుకోవాలి? దత్తాత్రేయ స్వామి ఆరాధన లేదా దక్షిణామూర్తి ఆరాధన. రోజు మనకు కనిపించేటువంటి తండ్రికి నమస్కరించుకోవాలి, దేవాలయానికి వెళ్ళాలి, గురుగ్రహానికి దీపారాధన చేసి దీపంలో కాస్త పసుపును వేయండి. చక్కగా ప్రతిరోజు కూడా ఎల్లో రిలేటెడ్ ఉండేటువంటి టవల్తో తుడుచుకోవాలి. ఎల్లో రిలేటెడ్ పెన్నును జేబులో పెట్టుకోవాలి. ఒక 2 అరటి పండ్లను ప్రతిరోజు ఎవరికైనా దానంగా ఇస్తూ మీరు వెళ్ళేటువంటి జాబుకు వెళ్ళగాలి. ఈ విధంగా చేసుకోవడం వల్ల గురువు యొక్క అనుగ్రహం పొందుతున్నారు. All the best.